లాస్ట్ టైం లాంగ్ వీడియోలో చెప్పాను కదా, ఎవరికైనా ఏదైనా ఐటెం కావాలంటే రివ్యూ నాకు షేర్ చేయమని. అలాగా మా వదిన ఒక ఆమె ఆంధ్రాలో ఉంటుంది, తను ఈ లింక్ అనేది షేర్ చేసింది. జ్యువెలరీ అండ్ ఇంకా శారీ కూడా షేర్ చేసింది, కానీ ఆ శారీ నేను ఇంకా ఆర్డర్ పెట్టలేదు. ఓన్లీ జ్యువెలరీ అండ్ డ్రెస్ అనేవి ఆర్డర్ చేశాను. జ్యువెలరీ ఎలా వచ్చిందో ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. లాస్ట్లో డ్రెస్ కూడా రివ్యూ చేశాను, అది కూడా మొత్తం కంప్లీట్గా వీడియో చూసేయండి. ఈ జ్యువెలరీ అయితే చిన్న నెక్ పీస్, ఇది అంటే చౌకా టైపు యూజ్ అవుతుంది. మళ్ళీ బాజు పని అంటారు కదా, సైడ్ వంకీ లాగా పెట్టుకుంటారు హ్యాండ్కి, దానికి కూడా యూజ్ అవుతుంది. దీని క్వాలిటీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. లింక్స్ ఇంత గణం ఇవ్వడం ఇప్పుడే చూస్తున్నాను. నార్మల్గా యూట్యూబ్లో నేను చాలా వరకు తీసుకున్నానులే, కానీ యూట్యూబ్ ఛానల్స్ నుంచి ఇంత లింక్స్ అండ్ ఇంత క్వాలిటీ అనేది లేదు. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 237 రూపీసే పడింది, cash on delivery. Online payment అయితే ఇంకా చాలా తగ్గుతుంది. దీని కింద బీడ్స్ ఆప్షన్ కూడా ఉంది. ఒకసారి నేను లింక్ అనేది కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, చెక్ చేసేయండి. ఏదైనా సింపుల్ అకేషన్ కానీ ఉంటే ఈ ఒక్క పీస్ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ డ్రెస్ వచ్చేసి 618 రూపీస్ పడింది. ఈ డ్రెస్ క్వాలిటీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. కానీ దాంట్లో ఇచ్చిన కలర్ ఏమో రెడ్ అని ఇచ్చారు, కానీ నాకు సెండ్ చేసింది పింక్ కలర్. అండ్ అందులో ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది కూడా. ఈ డ్రెస్ నేను ఆర్డర్ చేశాను, నాకు డెలివరీ అయింది. ఎమ్మటే మళ్ళీ అంటే రిటర్న్ కాకుండా ఎక్స్చేంజ్ ఉంటుంది కదా, ఆ ఆప్షన్ కోసం చూస్తే అవుట్ ఆఫ్ స్టాక్ అని వచ్చేసింది. ఇంకా నేను రిటర్న్ పెట్టేశాను. ఇవి రెండు కూడా నాకు యూజ్ ఉండవు కాబట్టి నేను రిటర్న్ పెట్టేశాను. ఎందుకంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు డ్రెస్సెస్ మీద. ఏదన్నా నచ్చితే మటుకు తప్పకుండా తీసుకున్నాను. దీని చున్నీ కూడా చాలా బాగా వచ్చింది, చాలా పెద్దగా వచ్చేసింది. 2.5 మీటర్స్ వరకు ఉంటుంది, అంటే 2 ప్లస్సే ఉంటుంది. క్వాలిటీ అయినా ఏదైనా కానీ చాలా బాగుంది. మంచిగా జెరీ వర్క్ లాగా వచ్చింది, చున్నీలోనే వచ్చేసింది జెరీ కూడా. దీని నెక్కి అయితే ఎంబ్రాయిడరీ ఎంత బాగుందంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. వీ నెక్ ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఈ పీస్ అనేది తీసుకోండి, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంది. అండ్ హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చేసింది, ఫుల్ హ్యాండ్స్ అనేవి వచ్చేసాయి. ఓవరాల్ బాడీ అండ్ హ్యాండ్స్ మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ అనేవి వచ్చాయి. అంటే ఫ్లవర్ ప్యాటర్న్లో గోల్డ్ జరీతో మంచిగా చిన్న చిన్న బుటీస్ అంటే ఫ్లవర్స్ అనేవి వచ్చేసాయి. దీనికి లైనింగ్ ఏమి ప్రొవైడ్ చేయలేదు. అండ్ లైనింగ్ లేకపోయినా కానీ చాలా బాగుంది, ఎందుకంటే క్లాత్ మందంగా ఉంది కాబట్టి ఈ డ్రెస్ అనేది ఇంకా మనకు లైనింగ్తో యూజ్ ఉండదు. అండ్ బుటీస్ కూడా బ్యాక్ కూడా కనిపించేలాగా చాలా బాగున్నాయి, మంచిగా నీట్గా ఇచ్చారు బుటీస్ అనేవి. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చేసింది. నేను వచ్చేసి స్మాల్ సైజ్ అనేది ఆర్డర్ చేశాను. అండ్ పాయింట్ వచ్చేసి పాయింట్కి కూడా లెగ్స్ దగ్గర అంటే కింద పాదాల దగ్గర వర్క్ వచ్చింది. అండ్ ఎలాస్టిక్ ఇచ్చారు, వన్ సైడ్ పాకెట్ ఇచ్చారు, సెకండ్ సైడ్ అనేది పాకెట్ ఏమీ లేదు. పాకెట్ కూడా చాలా పెద్దగా బాగానే ఉంది. మొత్తం ఓవర్లాక్ చేశారు, డ్రెస్కి కూడా చేశారు, కానీ నేను ఇక్కడ వీడియోలో చూపించలేదు. అండ్ ఇక్కడ లెగ్స్కి చూడండి ఎంత బాగుందో వర్క్. సేమ్ డ్రెస్ హ్యాండ్స్కి ఇచ్చినట్టే ఇక్కడ లెగ్స్కి కూడా వర్క్ అనేది ఇచ్చేశారు.
అండ్ ఫైనల్గా పాయింట్ కూడా క్వాలిటీ బాగుంది. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసేయండి.